ఈరోజు మన yeddula cotton వ్యాపార సంస్థలో 10వ బ్రాంచ్ని డోన్ పట్టణంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన అన్నగారైన పెద్ద ఆయన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే ఆనరబుల్ గెస్ట్గా హీరో సుమన్ గారు వచ్చేసారు. ఇంత పెద్ద కార్యక్రమానికి ఇద్దరు పెద్ద లెజెండ్లు వచ్చి ఇక్కడ మన సంస్థని ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే చాలామందికి తెలియజేయాలనే కోరిక ఒకటి. రెండు, మన వ్యాపార సంస్థలో ఈ 10వ బ్రాంచ్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు యువత కోసం మనం ఫ్రాంచైజీలు ఇవ్వబోతున్నాం. ఆ ఫ్రాంచైజీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మా నాన్నలకు దూరంగా ఉన్న చిన్నారులందరూ ఎవరి ప్రాంతాలకు వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో, చుట్టుపక్కల ఉన్న కర్ణాటకలో అతి దగ్గరలో అంటే కర్నూలు జిల్లాకి సమీపంలో 200 కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చేసుకునేదానికి అమ్మా నాన్నల దగ్గర ఉండి వ్యాపారం చేస్తూ అమ్మా నాన్నలని దేవతలుగా పూజిస్తూ వాళ్ళని దగ్గరుండి సంరక్షణ చేసుకున్న కోరికతో మేము ఎద్దుల సంస్థలో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ యొక్క గొప్పతనం అని కాదు, మేము చేసే ఒక ధైర్యం ఏంటంటే 100% స్టాక్ రిటర్న్ కాన్సెప్ట్. ఇక్కడ మేము ఇచ్చే ప్రతి వస్తువు కూడా మీరు వ్యాపారానికి ఉపయోగించే ఆ వస్తువులు ఒక 6 నెలల తర్వాత కానీ సంవత్సరం తర్వాత కానీ అమ్ముకోలేకపోతే టోటల్గా వెనక్కి తీసుకొని మీరు ఏ రేటు కొన్నారో ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా మొత్తం డబ్బులు వెనక్కి ఇచ్చే సంస్థ, ఏకైక సంస్థ మన ఎద్దుల కాటన్స్ మాత్రమే. ఎందుకు చెప్తున్నామంటే వాస్తవంగా న్యాయంగా చేయాలనే వ్యాపారం. అది ఎలా ఎందుకు చెప్తున్నామంటే అది కూడా ఎంఆర్పి రేట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. షర్ట్లో కానీ, టీ షర్ట్లో కానీ, ట్రాక్ ప్యాంట్లో కానీ నచ్చిన దాంట్లో మీరు గూగుల్లో చూసినా ఒక్క రూపాయి కూడా ఎంఆర్పి రేట్లు మార్చకుండా అమ్ముతున్న అతి తక్కువ సంస్థల్లో మనది ఒక సంస్థ. రెండోది ఏంటంటే ఇండియాలో ఫస్ట్ టైం మేము స్టాక్ రిటర్న్ కాన్సెప్ట్ మేము ధైర్యం చేసింది ఎద్దుల కాటన్స్ వల్లే. వ్యాపారం చేసేటప్పుడు నిజంగా మనం అందరము ముందు వెళ్ళాలి, విజయం సాధించాలని కోరిక మనలో ఉన్నా కూడా ఎక్కడైనా ఏ చిన్న చిన్న ప్రాబ్లం వల్ల పొరపాటున మనం పరాజయం పొంది వ్యాపార సంస్థను మూసివేయాల్సిన సమయం వస్తే కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు ఏ రేటుకి అయితే కొన్నారో ఆ రేటుకి మీరు మాకు వెనక్కి తెచ్చిస్తే 100కి 100% ఆ డబ్బు వెనక్కి ఇచ్చే బాధ్యత ఎద్దుల కాటన్ అదే. అందుకే 100% స్టాక్ రిటర్న్ కాన్సెప్ట్తో ఎద్దుల కాటన్ ఫ్రాంచైజీలో ఆహ్వానిస్తున్నాం. దానికి చిన్న చిన్న పెట్టుబడుల ద్వారా మీ మీ మండలాల్లోనే మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. బాగా వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టాలని కోరిక ఉంటే కూడా మీరు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసుకున్నా కూడా ఎద్దుల కాటన్స్ వాళ్ళు 42 బ్రాండ్లతో మనము మీకు సప్లై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అఫోర్డబుల్ చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరి కొనుగోలు స్థాయి ఉంటుంది. రెండోది ఏంటంటే మనం అమ్మే దుస్తుల్లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా కస్టమర్లు ఎవరైనా కొన్నప్పుడు చిన్న ప్రాబ్లం వస్తే వెనక్కి తెస్తే 100కి 100% మేము కొత్తది ఇచ్చి పంపిస్తాం. అదే కంపెనీ, అదే టీ షర్ట్ కానీ అదే ట్రాక్ ప్యాంట్ కానీ వెనక్కి ఇచ్చి పంపించే చాలా తక్కువ సంస్థల్లో ఎద్దుల కాటన్ కూడా ఒకటి. ఎందుకు చెప్తున్నామంటే మనం నిజాయితీగా ఉందాం, నిజాయితీగా వ్యాపారం చేస్తాం, అందరూ నిజాయితీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. దానికే ఎద్దుల కాటన్ సంస్థను మనం ఇక్కడ డోన్లు ఏర్పాటు చేసాం. ఇది 10వ సంస్థ. అతి త్వరలో కొన్ని ప్రాంతాల్లో మా టీం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా ఒక 10 షాపులకి మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ఇది నాకు అందరికీ కారణం ప్రజల యొక్క నమ్మకం, వాళ్ళ యొక్క సపోర్ట్ వల్ల మనం ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నాం. Thank you అందరికీ తమ్ముడు, thank you very much, thank you very much.
ఎక్కడ స్థాపించారు? తర్వాత ఈ కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
మొట్టమొదటిసారిగా కర్నూలు టౌన్లో మొట్టమొదటిసారిగా మనం ప్రారంభం చేసాం. ఎందుకంటే మా సొంత ఊరు కర్నూలు కాబట్టి కోడుమూరు వాస్తవంలో మేము ఎద్దుల కాటన్స్, నా పేరు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి, నేనే వ్యవస్థాపకుని ఎద్దుల కాటన్స్కి. మొట్టమొదటి సంస్థ కర్నూలు ప్రారంభం చేసాం. కర్నూలు ప్రారంభం చేసి మనము నందికొట్కూరు, ఆత్మకూరు, నంద్యాల మరియు ఇప్పుడు డోన్ 10వ అవుతుంది. దాంతోపాటు గుంతకల్, పత్తికొండ, ఆదోని, గద్వాల్ అండ్ వనపర్తి, ఈ 10 అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ 5 ఓపెన్ చేయబోతున్నాం. దానికి కూడా మనం ప్రయత్నం చేయబోతున్నాం. ఆ 5 తర్వాత మళ్ళీ 5, 20 ఎద్దుల కాటన్ వారి సొంత షాపులుగా ఉంటాయి. మిగతా 20 మనం ఫ్రాంచైజ్ రూపంలో యువకులకి మనం ఇవ్వబోతున్నాం. ఆ 20 తర్వాత ఇంకా ఎవరైనా ముందుకు వస్తే చిన్న చిన్న పెట్టుబడుల ద్వారా మండల స్థాయిలో కూడా మనం ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే ఈ సంవత్సరం ముందుకు తీసుకెళ్తాం. రెండోది ఏంటంటే మా సొంత షాపులో కానీ ఫ్రాంచైజ్ షాపులో కానీ ఒక సాఫ్ట్వేర్ ప్రకారం ఇది నడవబోతుంది. ఇక్కడ ఏ రేట్ ఉంటే ఆ 20 షాపులు 40 షాపులు ఎన్నో అదే రేట్ ఉంటుంది. ఇక్కడ ఏ డిస్కౌంట్ ఉంటే అదే డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ ఏ కంపెనీ ఉంటే కూడా అదే కంపెనీ ఉంటుంది తప్ప వేరే కంపెనీ మార్చడానికి అవకాశం లేదు. అందుకే ఈ చిన్న ప్రయత్నాన్ని చాలా మహాయజ్ఞంగా కాబోతుంది. దాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో తెలియజేస్తూ కస్టమర్లకు కానీ వ్యాపార సంస్థలకు కానీ తెలియజేస్తూ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తాం. Thank you అన్న, thank you very much, thank you. ఈరోజు మన ఎద్దుల కటన్ వ్యాపార సంస్థలో 10వ బ్రాంచ్ని డోన్ పట్టణంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన అన్నగారైన పెద్ద ఆయన.